Smart super Sundar nemani వీక్షకులకు స్వాగతం. ఈరోజు నేను మాట్లాడాలనుకున్న అంశం బెట్టింగ్ యాప్ల వ్యవహారంలో 25 మంది వరకు నోటీసులు ఇవ్వడం జరిగింది. అందులో కొంతమంది ప్రముఖులైనటువంటి హీరోలు కూడా ఉన్నారు. అందులో గోపీచంద్, దగ్గుబాటి రాణా, బాలకృష్ణ ఇలా వీళ్ళందరూ కూడా ఉన్నారు. సరే, ఆల్రెడీ ఇంత మునుపుగా యూట్యూబర్లు లేదా ఇన్ఫ్లుయెన్సర్లు అనే పేరుతో అనేక మంది మీదుగా నోటీసులు ఇవ్వడం జరిగింది. ఇది గతంలో వీడియోలో మీకు చెప్పాను కూడా. అయితే ఈ విషయంలో ముందుగా మనకి కాకినాడ శ్యామల, అదే యాంకర్ శ్యామల లేదా వైసీపీ అధికార ప్రతినిధి శ్యామల హైకోర్టుకు వెళ్ళి ముందుగా బెయిల్ తెచ్చుకుంది. ఎందుకంటే అరెస్ట్ చేస్తారేమో అన్న భయంతో బెయిల్ తెచ్చుకుంది. సరే, ఆమె బెయిల్ తెచ్చుకుంది, కానీ పోలీసులకు సహకరించమని కోర్టు కోరడం జరిగింది. అలాగే కోర్టుకు హాజరైంది. సరే, వాళ్ళని ఏం అడిగారు, ఈమె ఏం చెప్పింది, ఇంకా ఎప్పుడెప్పుడు రమ్మంటారు అనే విషయాన్ని పక్కన పెడితే, నిన్న విష్ణుప్రియ స్క్వాష్ పిటిషనే వేసింది. అసలు దీన్ని కొట్టివేయమని అడిగింది. అంటే తను చేసిన బెట్టింగ్ యాప్లు అవి ఏమైనా మంచివనో ఏమోనో మొత్తం మీద స్క్వాష్ చేయమని చెప్పి కోరింది. ఈవేళ వస్తుంది అది. అంటే ఒక 4 ఆకులు ఎక్కువ చదివినట్టుంది విష్ణుప్రియ శ్యామల కంటే, అందుకోసం డైరెక్ట్గా స్క్వాష్కే వెళ్ళిపోయింది. అసలు కొంతమంది కోర్టుకి అది ఏం వెళ్లకుండా డైరెక్ట్గా పోలీసుల్ని వాళ్ళ ముందే హాజరు కావడం డైరెక్ట్గా జరిగింది. ఇది వాళ్ళు కొంతమంది అంటే మళ్ళీ న్యాయస్థానాలు ఇవన్నీ ఎందుకు అనవసరంగా, ఈ చెప్పుకునేది ఏదో పోలీసుల దగ్గరే చెప్పుకుంటే అయిపోతుంది అని చెప్పి వెళ్ళడం జరిగిందన్నమాట. అయితే నేనేమంటున్నానంటే ఈ బెట్టింగ్ యాప్ల వల్ల ఇది జరుగుతున్న మొన్న కూడా తెలంగాణలో ఒక యువకుడు ఆత్మహత్య చేసుకున్నాడు. ఇది జరుగుతున్న సందర్భంలోనే. అలా ఎంతమంది అయితే చనిపోయారు, పోలీసులు ఈ సమాచారాన్ని సేకరించి అలాగే అసలు వీళ్ళకి ఏ ఏ అకౌంట్ల నుంచి, ఏ ఏ యాప్ నుంచి, ఆ యాప్ని ఇక్కడ ఇండియాలో ఎవరు నడుపుతున్నారు లేదా హైదరాబాద్ కేంద్రంగా ఎవరు నడుపుతున్నారు, అలాంటి వాళ్ళ అకౌంట్లు అన్నింటినీ ఫ్రీజ్ చేసి ఎవరైతే నష్టపోయారో ఆ కుటుంబాలకు ఈ యాంకర్స్ ఎవరైతే ఇన్ఫ్లుయెన్స్ ఉన్నారో వీళ్ళు ఉన్నారో వీళ్ళ దగ్గర నుంచి ఆ డబ్బు వసూలు చేసి నేను ఇచ్చే సలహా ఏంటంటే ఎవరైతే చనిపోయారో చనిపోయిన కుటుంబాలకు సహాయం చేస్తే చాలా బాగుంటుంది. నేను అసలు కొంతమంది వాళ్ళ సంపాదన వింటే చాలా ఆశ్చర్యపోయాను. ఇందులో అత్యధిక సంపాదన పరుడు హర్షసాయి అని ఉన్నాడు. అతను యూట్యూబ్ బాగానే చేసేవాడు అంత మునుపు రోజుల్లో. యూట్యూబ్ చేసి చాలా సంపాదించేవాడట. ఈ సంపాదించిన ధనంతో ఇంకా పేరు తెచ్చుకోవాలని అలా రోడ్ల మీద వెళితే పేదవాళ్ళు కనపడితే వాళ్ళకి వీళ్ళకి 10,000 5,000 అలా చొప్పున అది సంపాదించి మళ్ళీ అది సర్క్యులేషన్లో వీడియో పెట్టి దానికి వ్యూస్ పెంచుకుని తద్వారా వాళ్ళ యొక్క మళ్ళీ వ్యూస్ ద్వారా అనేకమైనటువంటి లక్షల రూపాయలు సంపాదించుకుని ఈ తర్వాత రోజుల్లో బెట్టింగ్ యాప్ల ద్వారా అతనికి ఒకరిద్దరు చెప్పిన దాని ప్రకారం నెలకు ఒక 50 లక్షలైనా వస్తుందిట. అంతంత బెట్టింగ్ యాప్లో సంపాదించేస్తాడట తన వీడియోస్లో మధ్యలో వాటిని చూపించడం ద్వారా అనమాట. ఈవెన్ కొంతమంది బాగా చాలా సంపాదించే వాళ్ళు వేరే వాళ్ళు కూడా ఉన్నారు. I think Kakinada Shyamala వాళ్ళు కూడా ఈ బెట్టింగ్ యాప్ల నుంచి వాళ్ళ వరకు వాళ్ళ వంతు నెలకు 2-3 లక్షల నుంచి 5 లక్షల దాకా సంపాదిస్తూనే ఉంటారు అని చాలామంది ఈ విషయం మీద విశ్లేషణ చేసేవాళ్ళు చెప్పడం జరిగింది. వాస్తవం కూడా. వీళ్ళు యూట్యూబ్ మీద వచ్చే ఆదాయం కొంతమంది చాలామంది వస్తూ ఉంటుంది. వాళ్ళు చెయ్యరు, వేరే వేరే ఏమి బెట్టింగ్ యాప్లు అవి చెయ్యరు, యూట్యూబ్లోనే చేస్తూ ఉంటారు. కానీ ఈ సోకాళ్ళు కొంతమంది సెలబ్రిటీస్ ఒక స్టేజ్కి వచ్చాక ఇంకా అదనంగా సంపాదించాలి, అదనంగా సంపాదించాలి, ఇంకా వ్యామోహం పెరిగిపోతూ ఉంటుంది, ఖర్చులు పెరిగిపోతూ ఉంటాయి. దాంతో సంపాదన కోసం అడ్డదారులు తొక్కడం జరుగుతుంటుంది. ఈ అడ్డదారులు తొక్కేటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఇగో ఇలాంటి ఇబ్బందుల్లో పడతారు. సో నా ఉద్దేశం ఏంటంటే వాళ్ళు సంపాదించిన అమౌంట్ ఎంత, ఎక్కడెక్కడ బ్యాంకుల్లో ఉంది, ఎంతవరకు సంపాదించి ఉంటారు, ఈ ఖచ్చితంగా వాళ్ళకి వేరే దాంట్లోంచి వచ్చినవి అన్నీ బయటికి కనపడుతూ ఉంటాయి కాబట్టి దానికి తగినట్టుగా కలెక్ట్ చేసి బాధిత కుటుంబాలకి తెలంగాణ ప్రభుత్వం లేదా తెలంగాణ పోలీసులు లేదా సజ్జనార్ గారు, అసలు ఈ కేసును ప్రారంభించింది సజ్జనార్ గారు, అలాంటి వారు ముందుకు వచ్చి ఈ చనిపోయిన కుటుంబాలకు సంబంధించి బాధితులని ఆదుకోవాలన్నది నేను నా వీడియో ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాను. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, 10 మందికి అందేలా చేయండి, చాలామందికి ఉపయోగపడుతుందని నా ఉద్దేశం. ఇదే ఈరోజు నేను మాట్లాడాలనుకున్న అంశం.